విజయవాడ తెనాలి రాష్ట్ర రహదారి నందివెలుగు నుండి కంచెర్లపాలెం వైపు వెళ్తున్నాం మనం. కంచెర్లపాలెం నుండి తెనాలి రోడ్డు ఇది. తెనాలి వైపు వెళ్ళిపోవచ్చు. ఈ కంచెర్లపాలెం గ్రామం అలనాటి కథానాయిక కాంచనమాల ఈ గ్రామంలో కోడలుగా ఉందంటే చెప్పవచ్చు. ఈ గ్రామానికి కోడలని చెప్పుకుంటూ ఉంటారు పెద్దలు. అదేవిధంగా సూపర్ స్టార్ కృష్ణ గారు ఈ కంచెర్లపాలెం గ్రామానికి అల్లుడుగా ఉన్నారు. అయితే ఇక్కడ రోడ్లు మరామతులు చేస్తున్నారు చూడండి. కంచెర్లపాలెం నుండి మనం తెనాలి వెళ్తున్నాం కదా, ఇక్కడ తారు రోడ్డు చాలా గతుకులమయంగా ఉంటే గతంలో ఎవరు పట్టించుకోకపోతే ఇప్పుడు ప్రస్తుతం ఈ రిపేర్ వర్కులు చేస్తున్నారు. తారు రోడ్డు వేస్తున్నారు చూడండి. కంచెర్లపాలెం నుండి తెనాలి వైపుగా దుగ్గిరాల వరకు పూర్తయింది. నందివెలుగు నుండి కంచెర్లపాలెం, కంచెర్లపాలెం నుంచి తెనాలి వరకు వేస్తారంటున్నారు. ఒకటి రెండు రోజుల్లో తెనాలి చివరి వరకు కూడా వేస్తారని చెప్తున్నారు తారు రోడ్డు. ఈ తారు రోడ్డు వేయటం వల్ల చాలా మంచిగా ఉందని చెప్తున్నారు. చాలా ఇబ్బంది పడ్డాం, గతుకులమయంగా ఉంది గతంలో. ఈ రహదారి రావాలంటే ఇబ్బంది పడేవారు అని ఇక్కడ చాలామంది ప్రయాణికులు, రైతులు చెప్తున్నారు. తెనాలి విజయవాడ వెళ్ళాలంటే గతంలో చాలా ఇబ్బంది పడ్డామని, ఈ రహదారి బాగోపోవటం వల్ల చాలా కష్టాలు అనుభవించాలని కూడా చాలామంది రైతులు ఇక్కడ చెప్తున్నారు. మనం కంచెర్లపాలెం నుండి తెనాలి వైపుగా వెళ్తున్నాం. రోడ్డు మరామతులు చేస్తున్నారు చూడండి. తారు రోడ్డు వేస్తున్నారు. దుగ్గిరాల వైపుగా పూర్తి అయిపోయింది. ఇప్పుడు కంచెర్లపాలెం ఏరియాలో రోడ్డు మీద తారు రోడ్డు మరమ్మతులు చేస్తున్నారు చూడండి. లైన్ అంతా ఈ గుంతలమయం పూర్తి అయిపోతుందని చెప్తున్నారు. ఒకటి రెండు రోజుల్లో దుగ్గిరాల నుంచి తెనాలి వరకు పూర్తిగా మరమ్మతులు ప్రక్రియ పూర్తి అవుతుందని చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రహదారుల్ని ఈ విధంగా మరమ్మతులు చేస్తున్నారని చెప్తున్నారు. ఈ దిశగా ఈ కంచెర్లపాలెం నుండి తెనాలి వైపు వెళ్ళే ఈ మార్గం వైపు, అంటే రాష్ట్ర రహదారి అది, తారు రోడ్డు పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఏదైనా కంచెర్లపాలెం రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ వరి ఎక్కువగా పండుతుంది, కాయగూరలు ఇక్కడ పండుతాయి. కంచెర్లపాలెంలో శివాలయం ఉంది, భగవాన్ వెంకయ్య స్వామి ఆలయం ఉంది. రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. వరి కాయగూరలు ఎక్కువ కంచెర్లపాలెంలో పండిస్తూ ఉంటారు. తెనాలికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం మనం కంచెర్లపాలెంలో. రాష్ట్ర రహదారి ఇది. పాపులర్ షూ మార్ట్ అధినేత చుక్కపల్లి పిచ్చి గారు కూడా కంచెర్లపాలెం నుంచి వారి జన్మస్థలం కంచెర్లపాలెం అనే చెప్తారు. తర్వాత విజయవాడలో స్థిరపడ్డారు. వారి సొంత గ్రామం కంచెర్లపాలెం. చుక్కపల్లి పిచ్చయ్య గారు పాపులర్ షూమార్ట్ అధినేత. ఇక్కడ నుంచి విజయవాడ వ్యాపార రీత్యా విజయవాడ వెళ్ళి సెటిల్ అయిపోయారనమాట. స్థిరపడ్డారు విజయవాడలో చుక్కపల్లి పిచ్చయ్య గారు. ఈ విధంగా సూపర్ స్టార్ కృష్ణ గారు కంచెర్లపాలెనికి అల్లుడుగా, కాంచనమాల ఈ గ్రామానికి కోడలుగా, చుక్కపల్లి పిచ్చయ్య గారు ఈ గ్రామ వాస్తవ్యులుగా ఈ గ్రామంలో రికార్డు ఉందన్నమాట. కంచెర్లపాలెం తెనాలికి 4 కిలోమీటర్ల దూరంలో ఉండాం మనం. రాష్ట్ర రహదారి, పచ్చని చెట్లు కనిపిస్తూ ఉంటాయి, పక్కనే కాలువ. వరి, కాయగూరలు ఈ ప్రాంతం ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ఇది కంచెర్లపాలెం తెనాలి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో వస్తుంది. గుంటూరు పార్లమెంట్ ఏరియా అన్నమాట. తెనాలికి నాదెండ్ల మనోహర్ గారు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేస్తున్నారు. ఈ రోడ్డు ప్రతిపాదన కూడా నాదెండ్ల మనోహర్ గారే తొలుత ప్రస్తావన చేశారు. ఈ దిశగా పనులు వేగవంతం చేస్తారని మంత్రి గారు కూడా చెప్తున్నారు. ఏదైనా సరే గుంటూరు పార్లమెంటు ఎంపీగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు పనిచేస్తున్నారు. వీరిద్దరి ఆధ్వర్యంలో రాష్ట్రంలో మరింతగా ఈ రోడ్లు అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. ఇక్కడ నుంచి తెనాలి వైపుగా ఇంకా పనులు జరగాలి. ఈ కంచెర్లపాలెం శివారు నుంచి తెనాలి వైపుగా ఇంకా వేస్తున్నారు. 1-2 రోజుల్లో ఈ కాస్త కూడా పూర్తి అవుతుందని ఇక్కడ ఇంజనీర్లు చెప్తున్నారు. ఏదైనా సరే ఇట్లా రోడ్లు అభివృద్ధి చేసినట్లయితే మరింత ప్రయోజనకరంగా ఉందని ఇక్కడ రైతులు, స్థానికులు చెప్తున్నారు. ఇక్కడ ఈ ప్రాంతం కూడా వెడల్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కంచెర్లపాలెం శివారు నుంచి మనం తెనాలి వైపుగా వచ్చేసాం. చివరికి తెనాలి ఎంట్రన్స్కి వచ్చేసాం. ఇక్కడ కూడా వెడల్పు చేయాలని చెప్తున్నారు. పక్కనే ఇది ఉంది కదా కాలువ. ఏదైనా సరే ఈ ప్రాంతంలో ఇట్లా రోడ్లు మరమ్మతులు చేయటం సంతోషంగా ఉందని ఇక్కడ రైతులు, స్థానిక ప్రజలు చాలామంది చెప్తున్నారు. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రోడ్ల రిపేరీ చేస్తున్నారని, మరమ్మతులు చేస్తున్నారని, ప్రయాణికులకి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు వెంటనే చర్యలు చేపడుతున్నామని కూడా చాలామంది చెప్తున్నారు. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ కూడా ఈ విషయంలో వివరణ ఇస్తున్నారు. భవిష్యత్తులో ఈ కంచెర్లపాలెం శివారు నుంచి తెనాలికి వెళ్ళి ఈ మార్గం ఉంది కదా, ఈ రోడ్డును కూడా వెడల్పు చేస్తారని కూడా చెప్తున్నారు. రాష్ట్ర రహదారి కాబట్టి ఇది వెడల్పు చేస్తారని చెప్తున్నారు. ఇంకా కొన్ని గుంటలు గుంటలు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇది కూడా 1-2 రోజుల్లో పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఈ పనులు వేగవంతం చేశారు కాబట్టి కొంచెం సుఖంగానే ఇక్కడ ప్రయాణాలు చేయవచ్చు అని కూడా స్థానికులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కువ రైతులు ఎక్కువగా ఉంటారు. తెనాలి, విజయవాడ, తెనాలి, గుంటూరు ఎక్కువ రాకపోకలు సాగిస్తూ ఉంటారు కాబట్టి రైతులకి, ప్రజలకి ఎంతో ఉపయోగకరమైన ఈ రాష్ట్ర రహదారిని ఇప్పటికైనా పట్టించుకున్నారని చాలామంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ చివరి కూడా ఈ రోడ్డును కూడా రిపేర్ చేయాలని చాలామంది చెప్తున్నారు. ఏదైనా 1-2 రోజుల్లో ఈ తెనాలి ఎంట్రన్స్ వరకు కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు తారు రోడ్డుని. చివరి చిన్న చిన్న పనులు కూడా ఉండే గుంతలు, ఈ గుంతలు కూడా పూర్తి చేసి పూర్తిగా ఆధునీకరణ చేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ఎప్పుడైనా రోడ్లు అభివృద్ధి చేసినట్లయితే అప్పుడు ప్రయాణాలు బాగా సాగుతాయి, వర్తక వాణిజ్యాలు కూడా తద్వారా పెరుగుతూ ఉంటాయి. రాజకీయ నాయకులు వెంటనే ఇలాంటి పరిష్కార సమస్యల్ని వెంటనే పరిష్కారం చేయాలని కూడా చాలామంది చెప్తున్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు వెంటనే చర్యలు తీసుకున్నట్లయితే ఇలాంటి పనులు వేగవంతం అవుతాయి అని కూడా చెప్తున్నారు. ఇక్కడ చూడండి, శివారు ప్రాంతంలో.